వివరణ చెప్పుకుంటారు. మీరు ఎవరు, అసలు ఎందుకు వచ్చారు, మీరు చేయబోయే కార్యం ఏందని చెప్తారు. వచ్చిన తర్వాత మీరు ఆ గంగా నది తీరంకు వస్తారు. ఇక.
యజ్ఞం చేస్తాను.
వచ్చిన తర్వాత ఎక్కడ సన్నివేశం మీరు చేయండి చెప్తారు. సన్నివేశం గంగా నది తీరకు వచ్చారు కదా, మీరు ఎందుకు కొరకు వచ్చారని చెప్పాలి మనం. నేను ఆ యొక్క హరినామ యజ్ఞము అని ఉంటుంది ఆల్రెడీ ఉన్నది.
హరినామ యజ్ఞం చేయక చాలా దినము నేను ఇప్పుడు నేను గంగానది తీరంలో పోయి యజ్ఞం చేసేదాన్ని.
వచ్చారు ఆల్రెడీ, మీరు వచ్చినట్టే. ఆ పాట పాడుకుంటూనే వచ్చినట్టు అడిగి వచ్చిన తర్వాత ఈ యొక్క ప్రదేశం నాకు అనుకూలంగా ఉన్నది, కావున నేను ఇప్పుడు ఇక్కడ యజ్ఞమును ప్రారంభించేదని చెప్పి మీరు ప్రారంభిస్తారు. ప్రారంభించిన తర్వాత అప్పుడు మీరు రావాలి. అప్పుడు ఇప్పుడు అనాలి ఆ డైలాగ్, ఇప్పుడు అనాలి.
ఆయన కూర్చున్నవాళ్ళు కదా, మునీశ్వరుడు కూర్చున్న వాళ్ళు మీరు రావాలి.
అదే అంటారు అని అంటాడు.
విశ్వామిత్రుడికి కుర్చేద్దాం అంటారా?
అయ్యా కుర్చీ చేసుకొని కింద పోతారు.
కూర్చో కూర్చో.
ఒరే మారీచ, ఇక్కడ విశ్వామిత్రుడు యాగం చేస్తున్నాడు. మనము ఆ యొక్క యాగాన్ని భంగం చేసి ఆ యొక్క తపస్సు చేయకుండా చేసేదము. పదము. ఓం శివ శంకర పాప భయంకర,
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 పాలన చేయుమురాయే శంభో,
పాలన చేయుమురాయే శంభో,
మృత్యుంజయ శివ ముఖ్య రూపహర,
మృత్యుంజయ శివ ముఖ్య రూపహర,
మృత్యుంజయ శివ ముఖ్య రూపహర,
మృత్యుంజయ శివ ముఖ్య రూపహర,
సత్యానంద శివ శంకర హర,
సత్యానంద శివ శంకర హర,
సత్యానంద శివ శంకర హర,
సత్యానంద శివ శంకర హర,
ఓం శివ శంకర పాప భయంకర,
ఓం శివ శంకర పాప భయంకర.
ఒరే మారీచ సుబాహుడా, మనం ఈ యొక్క యజ్ఞాన్ని భంగం చేయము.
మైకే అవసరం ఉండదు. వెళ్ళిపోవాలి అన్న, మీరు పాట పాడి ఒప్పుకునేసే.
భంగం
కాబట్టి
ఆహా, నేను రామరామయ్య అని యజ్ఞము చేస్తుండగా ఆ దుష్ట రాక్షసులు వచ్చి నా యొక్క యాగమును భంగము చేస్తున్నారు కదా. ఆహా, వీరిని దృంచుటకై ఆ భగవంతుడు అవతారం ఎత్తి ఆ యొక్క దివ్యదృష్టిని చూసేదాను కదా. కనలేరా కమలా కాంతుని, ఓ కనలేరా శంఖ చక్రధారుని, నారాయణ హరి నారాయణ శ్రీమన్నారాయణ లక్ష్మీ నారాయణ.
నారాయణ హరి నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ.
లక్ష్మీ నారాయణ హరి నారాయణ శ్రీమన్నారాయణ లక్ష్మీ నారాయణ.
నారాయణ హరి నారాయణ శ్రీమన్నారాయణ లక్ష్మీ నారాయణ.
దీనావననే దివ్య స్వరూపము,
దీనావననే దివ్య స్వరూపము,
దీనావననే దివ్య స్వరూపము,
దీనావననే దివ్య స్వరూపము.
మూర్ఖులు మదిలో కనగలరా, మూర్ఖులు
మదిలో కనగలరా.
నారాయణ హరి నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ.
నారాయణ హరి నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ.
పాపాత్ములు నిన్ను పరిహింపరుగా,
పాపాత్ములు నిన్ను పరిగింపరుగా,
పాపాత్ములు నిన్ను పరిహింపరుగా,
పాపాత్ములు నిన్ను పరిగింపరుగా.
హే పరమేశ, హే పరమేశ లోకేశ్వర నిన్ను, హే
పరమేశ లోకేశ్వర నిన్ను.
నారాయణ హరి నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ.
నారాయణ హరి నారాయణ, నారాయణ లక్ష్మీ నారాయణ.
ఆహా, ఇప్పుడు నేను అయోధ్యపురి యందు రామలక్ష్మణులు పుట్టినట పోయొచ్చును. అయోధ్య యందు హరి పుట్టినట పెరిగినట.
అయోధ్యానందు హరి పుట్టెనట పెరిగెనట.
అయోధ్య యందు హరి పుట్టినట పెరిగినట.
అయోధ్యానందు హరి పుట్టెనట పెరిగెనట.
కయ్యానా కముసలియకు స్వాములట రాములట.
కయ్యాన కౌసల్యకు స్వాములట రాములట.
స్వాములట రాములట.
స్వాములట రాములట.
రత్నములు దశరథ రాజుకట నలుగురట.
రత్నములు దశరథ రాజుకట నలుగురట.
స్వప్నమున గంటి స్వామి తమ్ముడట శేషుడట.
స్వప్నమున గంటి స్వామి తమ్ముడట శేషుడట.
తమ్ముడట శేషుడట.
తమ్ముడట శేషుడట.
రత్నములు దశరథ రాజుకట నలుగురట.
రత్నములు దశరథ రాజుకట నలుగురట.
రాజుకట నలుగురట.
రాజుకట నలుగురట.
అయోధ్య యందు హరి పుట్టినట పెరిగినట.
అయోధ్యాయందు హరి పుట్టెనట పెరిగినట.
పుట్టినట పెరిగినట.
పుట్టెనట పెరిగినట.
ఆహా, దశరథ మహారాజు కుమారులైన రామలక్ష్మణులు గలరు. నేను అచ్చట పోయి వాళ్ళను తీసుకువచ్చేది. కాపాడగరావా ఓ రామ.
కాపాడగరావా ఓ రామ.
కాపాడగరావా ఓ రామ.
కాపాడగరావా ఓ రామ.
కరుణించగరావా ఓ రామ.
కరుణించగరావా ఓ రామ.
దుష్ట దానవుల కష్టములోగను.
దుష్ట దానవుల కష్టము కోర్వను.
నిష్టత బ్రోవిమి కావు రామ.
నిష్టత బ్రోవుమి కావు రామ.
కాపాడగరావా ఓ రామ.
కాపాడగరావా ఓ రామ.
పరిపరి విధముల ప్రార్థన చేసితి.
పరిపరి విధముల ప్రార్థన చేసి
కరుణించగరావా ఓ రామ.
కరుణించగరావా ఓ రామ.
సరవంకాపుర పుర పరమేశ్వర
వరగంగాధర పుర పరమేశ్వర.
సరగంగావర పుర పరమేశ్వర
వరగంగాధర పుర పరమేశ్వర.
కరుణించగరావా ఓ రామ.
కరుణించగరావా ఓ రామ.
రే సేవక, ఇట్లమ్ము విశ్వామిత్రుల వారు వచ్చినారని ఆ యొక్క దశరథ మహారాజుతో తెలుపము.
అయ్యా. ఏంది?
చదువు అదే సాపు అవుతుంది.
విశ్వామిత్రుల వారు వచ్చినాయని.
విషమా?
విశ్వామిత్రుల వారు గురువు గారు వచ్చినది ఆ దశరథ మహారాజుతో తెలుపు.
విశ్వామిత్రుల గురువుల?
గురువు గారు, గురువు గారు, గురువు గారు.
గురువులు.
ఏ దశరథ రాజేంద్ర, మన ద్వారబంధ విశ్వామిత్ర వారు వచ్చి
అయ్యా, గురువులు వచ్చారు, గురువులు.
గురువులు ఎక్కడి గురువులు కాదు, గురువుల వారు.
ఉన్నారు. మీ అనుమతి లభించిన వారిని తోడుకొని వచ్చేదని.
ఇదో మా కనరా రండి రండి.
నాలుక మరతలేదట.
చదువే చదువు ప్రాక్టీస్
చదువు చదువు.
చదవలేదు, దండం పెట్టు, ఏమున్నది?
చేయండి. మౌరిచంద్రమా, ఇదే మా 10,000 వందనములు.
పాత్ర అయితే అయినది కాదు కదా.
నీ దర్శనములో ధన్యుడనైతే నీవు విచ్చేసిన కారణం ఏమియో తెలియవలసింది కదా.
గదే గదే. మరి దశరథుడు కదే అంతస్తు చేసుకున్నాడు.
పాత్రధారు చదవకపోతే అనొచ్చు, కానీ ఆయన అటు స్టెప్ తిరుగుతుంది.
అంతేనా?
అదే.
దశరథ రాజా నీ కుమారులన్నా వెంట పంపు దయగల రాజా,
నీ కుమరుల నా వెంట వంపు దయగల రాజా.
నీ కుమారులన్నా వెంట పంపు దయగల రాజా, నీ
నీ కుమరుల నా వెంట వంపు దయగల రాజా.
మారిష సుబాహులు మా యజ్ఞమంత పాడు చేసే,
మారీచ సుబాహులు మా యజ్ఞమంత పాడు చేసి,
యజ్ఞమంత పాడు చేసే
యజ్ఞమంత పాడు చేసి
పారిపోవుచున్నరయ్య క్రతువుని కాపాడవలయు.
దశరథ రాజా మా కుమరుల నా వెంట వంపు దయగల రాజా.
నీ కుమారుల నా వెంట పంపు దయగల రాజా, నీ
నీ కుమరుల నా వెంట వంపు దయగల రాజా.
ఏ దశరథ మహారాజా, క్రతువులు చేయుచుండ రాత్రంచరంచ సంగమొకటి చేరి దుర్మతులై రక్తము మద్యమున్ తన్వుదీరం పోసి నాయాగమున్ హతమును చేయుచుండగానా కరుణాయతుడవై వేగనీ సుతుని రాముని బంపవయ్య అతడొచ్చున్ రాక్షసానీకమున్. ఏ దశరథ మహారాజా, నీ కుమారులైన రామలక్ష్మణులు నా వెంట పంపవలెను కదా.
మాట్లాడు, ఫోన్ మాట్లాడు.
అడిగితే దశరథ, నేను వచ్చిన కార్యం తెలిపెదను గాని నీవు ముందు నాకు మాట ఇచ్చిన పిమ్మటనే తెలిపెదను. అంటే దశరథ మహారాజు, మునివర్య, మీ వంటి మునీశ్వరులు రావడమే గొప్ప. మీరు ఏదైనా కోరుకోండి, తప్పక నెరవేరుస్తూ అన్న తర్వాత అప్పుడు మీరు ఇది కోరుకోవాలి. రామును మనం కోరుకున్నప్పుడు అప్పుడు మనం మాట ఇచ్చిన వస్తానమని మనం అప్పుడు ఆ సందర్భంలో అనొచ్చు.
హే రాజన్, ఆ దుష్ట రాక్షసులు నా యొక్క యజ్ఞంలో రక్తము భస్మం కలుచు నా యొక్క యాగమును భంగం చేస్తున్నారు.
రమ్యమైన బాలకులు రామ లక్ష్మణులు ఎంతో. రమ్యమైన బాలకులు రామ లక్ష్మణులు ఎంతో. ఏ లీలా దుంచగలరు, ఎటులా జయించగలరు?
రమ్యమైన బాలకులు రామ లక్ష్మణులు ఎంతో.
ఓ మునీశ్వరా, నా మనవి పసి బాలకుల పంపుమని బాధించుట తగదు కదా.
బాలకులు ఎనుచు నీవు భయము తోడ పలికెదావు.
బాలకులు ఎనుచు నీవు భయము తోడ బలికెదావు.
బాలకులు ఎనుచు నీవు భయము తోడ పలికెదావు.
బాలకులు ఎనుచు నీవు భయము తోడ బలికెదావు.
కాలానుగుణముగా కనరు వారి మహిమలెవరు?
కాలానుకూలముగా గలరు వారి మహిమలెవరు?
కనరు వారి మహిమలెవరు?
గనరు వారి మహిమలెవరు?
బాలకులు ఎనుచు నీవు భయము తోడ పలికెదావు.
బాలకులు ఎనుచు నీవు భయము తోడ బలికెదావు.
భయము తోడ పలికెదావు.
భయము తోడ బలికెదావు.
ఏ దశరథ మహారాజా, వారి యొక్క సమాచారం తెలుపుదన వినుము.
తెలుపుము కదా.
తుంటరి రాక్షసాదముల తోడును పోరి జయించి ఈ జగతు కంటకులను హరింప సమగట్టి దమన గని విష్ణుమూర్తి మా వంటి మునీంద్రులెల్ల వ్రత బాధల నందుచు నన్ను తింపని ఇంటెను మానవుడై జన్మించెను రాముడు కాంచబువ్వరా. ఏ దశరథ మహారాజా, నీ కుమారులైన రామలక్ష్మణ్ నా వెంట పంపవాలి కదా.
వచ్చిన ఇద్దరు వచ్చారు.
పంపినచో ఆ దుష్టరాక్షసును సంహరించెదరు.
వాళ్ళకు అసలే వాదం మొత్తం అసలే
ఒకవేళ సంహరించకపోయినచో మేము నెత్తిపై చేతులు పెట్టుకొని ఎక్కడికో లేచిపోవారు.
వచ్చారు 17 మంది వచ్చారు.
ధరణి శ్రీ కల్పగురి హరి భజన డింబకులను,
ధరణి శ్రీ కల్పగురి హరిభజన డింబకులను.
ధరణి శ్రీ కల్పగురి హరి భజన డింబకులను,
ధరణి శ్రీ కల్పగురి హరిభజన డింబకులను.
వరములిచ్చి బ్రోవు వారిని వాంఛలతో వంగవలయు.
వరములిచ్చి వాని వాంఛముతో నంగవలయు.
ఓ ముని నాదా నేను రాముల బంపగలేను, ఓ ముని నాదా నేను
రాముల పంపగలేను ఓ ముని నాదా నేను.
రాముల బంపగలేను, ఓ ముని నాదా నేను,
రాముల పంపగలేను ఓ ముని నాదా నేను.
నీకు అనుకూలమైన సేనలతో నిల్చెదాను,
నీకనుకూలంబైతే సేనల దోలించెదాను.
ఇలను మీ శత్రువులు బలులెవ్వారున్నరయ్యా,
ఇలను నీ శత్రువులు బలులెవ్వారున్నరయ్యా.
ఆ తరముకు వచ్చి నేను.
కరెక్టే. నేను యాక్షన్ పంపిస్తానని అర్థం.